ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. ఒకసారి అర్థం చేసుకుంటే మరి ఇదేనా దళితులకి ఇచ్చేటువంటి గౌరవం? దళితుల్ని ఏ విధంగా హింసిస్తున్నారు, ఏ విధంగా అక్రమ కేసులు పెడుతున్నారని దానికి ఒకటే ఒక నిదర్శనం. మాజీ పార్లమెంటు సభ్యుడైనటువంటి మరి నందిగం సురేష్ గారి మీద ఎన్ని కేసులు పెడతారు, ఎంతకాలం జైల్లో పెడతారు, ఎన్ని ఎన్ని విధాలా హింసిస్తారు, ఒకసారి కూడా అర్థం చేసుకోవాలా, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. కొన్ని ప్రాంతాల్లో చూస్తే మరి అనేక గ్రామాల్లో సాక్షాత్తు డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క కాన్స్టిట్యున్సీలో మరి చూస్తే మరి దళితులకు సంబంధించినటువంటి గ్రామ బహిష్కరణలు కూడా జరిగినాయి. అక్కడ కూడా దళిత బాలికల మీద మరి లైంగిక దాడులు జరిగినాయి. మరి ఎక్కడ వీళ్ళకి అభిమానం ఉంది, ఎక్కడ వీళ్ళు మరి రక్షిస్తూ ఉన్నారు దళిత వర్గాలను అనేటువంటిది కూడా ఒకసారి మరి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వీళ్ళ దళితుల గురించి మాట్లాడేది అని అనిపిస్తూ ఉంది ఇవన్నీ సంఘటనలు చూస్తే. మరి సాక్షాత్తు కుప్పంలోనే మరి దళితుల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ విధంగా ఒకసారి చూసుకుంటే రాష్ట్రం మొత్తం మీద కూడా ఏ ప్రాంతంలో చూసినా కూడా మరి గ్రామాల్లో ఉన్నటువంటి దళితుల్ని మరి గ్రామ బహిష్కరణ చేయటం, ఇంకా గుడిలోకి రానేకపోవడం కానివ్వండి, లేదా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం కానివ్వండి, చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది.